కువైట్ నుంచి మీరు ఇండియాకు సామాన్లు పంపిస్తూ ఉన్నారా? యూసఫ్ కార్గో వారు ప్రత్యేకమైన ఆఫర్లు ఇస్తూ ఉన్నారు. ఏ కార్గో 850 ఫిల్స్, అన్ని ఛార్జీలు కలిపి 950 ఫిల్స్. సి కార్గో 450 ఫిల్స్, అన్ని ఛార్జీలు కలుపుకొని 550 ఫిల్స్. మీరు ఎంత జాగ్రత్తగా వారికి మీరు సామాన్లు అందజేస్తారో అంతే జాగ్రత్తగా భద్రతతో మీ ఇంటికి చేరుస్తారు. మాలియా మరియు కైతాన్ ప్రాంతాలలో యూసఫ్ కార్గో కలదు. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో అకామా లేని ప్రవాసులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు సంబంధించి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ కీలక ప్రకటన చేసింది. కువైట్లో చట్టవిరుద్ధంగా నివసిస్తూ ఉన్న ప్రవాసుల పరిస్థితులను పరిష్కరించే కువైట్ ఏజెన్సీ చట్టాలు మరియు నిబంధనలకు కట్టుబడి ఉండాలని చెప్పి కువైట్లో అకామా లేని అక్రమ ప్రవాసులకు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ పిలుపునిచ్చింది. కువైట్ సమాజం విభజన మరియు విచ్ఛిన్నం చేసే వాటికి దూరంగా ఉండాలని చెప్పి, విచ్ఛిన్నానికి దారి తీసే వాటికి దూరంగా ఉండాలని చెప్పి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ తెలిపింది. కువైట్ సమాజం అంతా ప్రస్తుతం ఐకమత్యంతో ముందుకు వెళుతూ ఉంది. అటువంటి సమాజాన్ని విభజించే ఆలోచనలను గాని ఒకవేళ ఎవరైనా మీకు సంప్రదిస్తే గాని కువైట్ సమాజాన్ని అలా చేస్తాం, ఇలా చేస్తాం, కువైట్ ప్రజలను విడదీస్తామని చెప్పేసి, అలాగే విచ్ఛిన్నానికి దారి తీసే వాటికి దూరంగా ఉండాలని చెప్పి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ కువైట్లోని అకామా లేని ప్రవాసులను కోరింది. అలాగే చట్టాలను అమలు చేయడంలో ప్రతి ఒక్కరి నిబద్ధతను నిర్ధారించడానికి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ మరియు ప్రభుత్వ సంస్థలతో పూర్తి సమన్వయం చేస్తూ ఉందని చెప్పి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ అధికారులు తెలుపుతూ ఉన్నారు. కువైట్లో ఉన్న ప్రజలు ఎవరైతే ఉన్నారో అందరూ చట్టాలకు లోబడి ఉండాలని చెప్పి, ముఖ్యంగా కువైట్లో అకామా లేని వారు ఎవరైతే ఉన్నారో మీకు అకామా లేదు కాబట్టి కువైట్ దేశం పైన ద్వేషం పెంచి మీరు ఇలా ఇక్కడికి రావడం వల్లే ఇలా అయిందని చెప్పేసి మిమ్మల్ని పక్కదారికి మళ్లిస్తూ వాళ్ళ యొక్క దారిలోకి తెచ్చుకునేందుకు కొంతమంది ఎవరైతే సంస్థలు ఉన్నాయో వాళ్ళు మిమ్మల్ని ఆకర్షిస్తారని చెప్పి దయచేసి అటువంటి వాటికి స్పందించవద్దు. కువైట్ దేశమంతా ఐకమత్యంగా ఉండాలని చెప్పి దయచేసి కువైట్లో ఉన్న పౌరులు కానీ ప్రవాసులు కానీ కువైట్ దేశాన్ని విభజించే ఆలోచనలు వస్తే వారిపైన కఠినమైన చర్యలు తీసుకుంటాం. ఒకవేళ అటువంటివి గాని మీ దగ్గరికి వస్తే పోలీసులకు సమాచారం అందించాలని చెప్పి అధికారులు తెలిపారు. కాబట్టి కువైట్లో అకామా లేని మన భారతీయులు ఎవరైతే ఉన్నారో ఇటువంటి విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.